హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది వచ్చేసి గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి. వైష్ణవి కాంప్లెక్స్లో బి బ్లాక్లో ఉంటుందండి. బి బ్లాక్లో 157 అండి షాప్ నెంబరు. మనది వచ్చేసి అన్నపూర్ణ collection, Pavani fashion, MSR fashion అండి. ఈ మూడు షాపులు మనమేనండి. ఈ మూడు షాపుల్లో మన దగ్గర ఉండే ఐటమ్స్ చెప్తాను. మన దగ్గర వచ్చేసి 150 కాడి నుంచి శారీస్ స్టార్ట్ అవుతాయండి. మన దగ్గర పట్టు, ఫ్యాన్సీ, ధనియా పట్టు,
ఇమిటేషన్ పట్టు.
ఇమిటేషన్ పట్టు, అన్ని 1 గ్రామ్ గోల్డ్, work sarees, silk sarees, crepe sarees. మన దగ్గర లేని ఐటమ్ అంటూ ఏముండదండి. ప్రతి ఐటమ్ మన దగ్గర లేడీస్ వేర్కి సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర ఉంటుంది. ఎవరైనా సరే షాప్ని విజిట్ చేయండి. అలాగే మనది ఒక గ్రూప్ ఉంటుందండి, మనది ఒక ఛానల్ ఉంటుంది, అన్నపూర్ణ కలెక్షన్ ఛానల్ ఉంటుంది. దానికి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర ఈరోజు కలెక్షన్ వచ్చేసి క్రేప్ శారీస్, కొంచెం వర్క్ శారీస్, అలా కొన్ని కొన్ని ఐటమ్స్ చూపెడతాను చూడండి. షాప్ని విజిట్ చేయండి. రీసేలర్స్కి మన షాపు చాలా ప్రసిద్ధి చెందిన ఐటమ్ అనమాట. బయట ఉండే దానికన్నా మన దగ్గర మినిమం 20 రూపీస్, 50 రూపీస్ వేరియేషన్ ఉంటుంది. ఎక్కడైనా వేరియేషన్ చేసుకోండి, చాలా బాగుంటుంది ఐటమ్ మటుకు మన దగ్గర. రీసేలర్స్ మటుకు ఎవరైనా కానీ మన షాప్కి విజిట్ చేయండి. లేదు మనం రావటానికి మేము వీల్లేదు, వీలు కుదరలేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నా షాప్ నెంబరు రోల్ అవుతూ ఉంటుంది, నా ఫోన్ నెంబరు రోల్ అవుతూ ఉంటుంది. అది కంపల్సరీగా ఒక మిస్డ్ కాల్ ఇస్తే చాలు, నేను వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మన దగ్గర. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది మన దగ్గర. ఇవి వచ్చేసి క్రేప్ శారీస్ అండి. క్రేప్ శారీస్ అంటే చాలా లేటెస్ట్ అని నేనేం చెప్పట్లేదు, కాకపోతే క్రేప్ శారీస్ అందరూ కట్టే ఐటమ్ అనమాట. ఇప్పుడు టీచర్స్కి కానీ రీసేలర్స్కి కానీ చాలా అరుదైన అవకాశం, చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుందండి. క్వాలిటీ చూపెడతాను చూడండి, క్వాలిటీ సూపర్ ఉంటుందండి. చాలా మెత్తగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్. చీరా జాకెట్ అండి. దీనిలో వచ్చేసి మనకి ఇలా బండిల్స్ బండిల్స్ వస్తాయండి. ఇలా బండిల్స్ మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ ఇస్తాము. ఇది వచ్చేసి ఒక డిజైన్కి 4 కలర్స్ వస్తాయి. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మీకు 4 కలర్స్ ఇస్తాను.
ఇప్పుడు మనకి సింగిల్ సింగిల్ కావాలి,
లేదండి మాకు సింగిల్ కావాలన్నా ఇస్తాను. హోల్సేల్గా కావాలనుకున్న వాళ్ళైతే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి.
సింగిల్గా కావాలన్నా చేస్తారండి. కాకపోతే ఒక్కసారి సింగిల్గా కావాలనుకున్న వాళ్ళు షాప్ విజిట్ చేయొచ్చు. లేదు మేము రాలేము అనుకున్నా కానీ మీకు కొరియర్ చేస్తారండి. కాకపోతే 50 రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
దీని కాస్ట్ వచ్చేసి కేవలం 280 రూపాయలండి.
280 రూపీస్ అండి. చూడండి మీకు శారీ కూడా ఎంత షైనీగా మెరుస్తుందో మీకు.
చాలా బాగుంటుందండి, 280 రూపాయలండి.
ఇది ఫుల్ క్రేప్ అండి. మనకి విత్ బ్లౌజ్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
విత్ బ్లౌజ్ అండి.
మనకి
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది చూడండి.
శారీ మనకి క్రేప్
బ్లౌజ్ అండి ఇది. ఇది వచ్చేసి పళ్ళు అండి.
మంచి షైన్ కూడా ఉన్నాయండి. చూడండి మనం ఎంత వాష్ చేసుకున్నా కానీ మనకి క్లాత్ అనేది ఎక్కడ ప్రాబ్లం ఉండదండి.
దీనిలో వచ్చేసి 4 కలర్స్ అండి. దీనిలో 4 కలర్స్, ఆ డిజైన్లో కూడా 4 కలర్స్. ఇలా బండిల్స్ బండిల్స్ ఉంటాయండి. అలా చూపించండి బండిల్స్.
ఇలా బండిల్స్ అయితే ఉంటాయండి. మనకి ఏది కావాలన్నా హోల్సేల్గా మన షాప్స్ వాళ్ళంటే ఇలా
280 రూపాయలు wholesale rate madam. Single piece కావాలంటే 50 రూపీస్ వేరియేషన్ ఉంటుంది.
రూపీస్ ఎక్స్ట్రా పడుతుందండి. విత్ కొరియర్ ఛార్జెస్ అయితే ఉంటాయి.
330 రూపాయలు పడుతుంది సింగిల్ కావాలి అనుకుంటే.
చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మనకి వచ్చేసి చూసారా శారీస్ కూడా మీకు చాలా అంటే చాలా బాగున్నాయండి. చూసారా మీకు అక్కడ చూపిస్తున్నారు.
చాలా రేట్ చాలా తక్కువ అండి.
చాలా రీజనబుల్ అండి, చాలా అంటే చాలా రీజనబుల్ అండి. షాప్స్ వాళ్ళైతే నాకు తెలిసి బండిల్ బండిల్ తీసుకుంటారండి. ఈ వీడియో కనుక చూస్తే మాత్రం అంతా బాగున్నాయండి శారీస్ కూడా మనకి. ఇందులో కలర్స్ కానీ డిజైన్స్ కానీ ప్రతిదీ మీకు సపరేట్ సపరేట్ డిజైన్ అయితే వచ్చిందండి.
డిజైన్
ఈ శారీస్ అయితే మాత్రం చూసారు ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవన్నీ బాక్స్ ఐటమ్స్ అండి. చాలా మెత్తగా ఈవెన్ జాబ్ పర్పస్ వాళ్ళకి బాగా సెట్ అవుతాయండి. సింపుల్గా లైట్ వెయిట్గా మనం ఎంత వాష్ చేసుకున్నా షైన్ అయితే పోవట్లేదండి. చూడండి ప్రతిసారి ఇక్కడ మేము చూపిస్తున్నామండి. ఈ మోడల్ కనుక మీకు కావాలి అనుకుంటే ఒకసారి నేను స్క్రీన్ మీద నంబర్ ఇస్తానండి. మీరు ఆ నంబర్కైనా కాల్ చేసి మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇలా బల్క్ ఐటమ్స్ అయితే ఉంటాయండి. మీరు బయట కంపేర్ చేసుకుంటే ఇవన్నీ కూడా
ఆషాడం ఆఫర్ అండి ఇది. కేవలం 280 రూపాయలండి.
ఓన్లీ 280 రూపీస్కే రూపీస్ ఎక్స్ట్రా పడుతుందండి.
సింగిల్ పీస్ కావాలంటే కనుక 50 రూపీస్ వేరియేషన్ ఉంటుంది.
శారీస్ అయితే మాత్రం
కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి.
చాలా బాగున్నాయండి. చాలా లైట్ వెయిట్, మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. మనం డైలీ వేర్కి శారీస్ కొనుక్కోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా అన్నపూర్ణ శారీస్కి అయితే రావాలి అండి. అంత బాగుంటాయండి శారీస్ కానీ ప్రైజెస్ కానీ చాలా అంటే చాలా రీజనబుల్ అండి. ఓన్లీ 280 రూపీస్ మాత్రమేనండి. 4 మినిట్స్.
ఇక్కడ కింద హోల్సేల్ అంటేనేమో డబ్ల్యూ వస్తుంది కదా, డబ్ల్యూ అని పెట్టి కామా పెట్టి 280 అని పెట్టండి.
అదే ప్రైస్ మెన్షన్ చేయమంటారు.
ప్రైస్ అట్లా కింద పెట్టండి, అలా పెట్టండి. అది ఆ వీడియో రన్ అవుతున్నంతసేపు అది ఉండేటట్టుగా చెప్పండి.
పెడతా.